అభ్యర్థి రాకేష్ రెడ్డి విజయం కోసం కృషి చేయాలని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు పిలుపునిచ్చారు. భువనగిరిలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ ఓటు వేసే ముందు పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలను పరిశీలించాలని సూచించారు. తెలంగాణలో ఇప్పటివరకు జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధించిందని గుర్తు చేసిన ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ప్రధాన కారణం తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి చెప్పుకోకపోవడమేనన్నారు.
బాధ్యత విద్యావంతులుగా మనందరి మీద కూడా ఉంటుంది. ముందుగా ఈ నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు జిల్లాల్లోని గ్రాడ్యుయేట్ సోదరులందరికీ ముందుగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 4 పర్యాయాలు ఎన్నిక జరిగింది ఈ కాన్స్టిట్యున్సీ ఏర్పడ్డప్పటి నుంచి. 4 సార్లు ఎలక్షన్ జరిగింది. నాలుగింటికి 4 సార్లు గులాబీ కండు అనే ఎగిరే విధంగా తీర్పునిచ్చిన మీకు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొదటి 2 సార్లు ఆనాడు కపిలవాయి దిలీప్ కుమార్ గారిని ఎమ్మెల్సీగా మీరే గెలిపించినారు ఉద్యమ టైంలో. ఆ తర్వాత మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత శాసన మండలికి 2 సార్లు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని కూడా మీరే గెలిపించినారు. మరి ఈరోజు తమ్ముడు విద్యావంతుడు, బిట్స్ పిలానీలో ఎంఎస్ చేసిన ఒక ఉన్నత విద్యావంతుడు, పిలానీలో విద్యాభ్యాసం చేయడమే కాకుండా తాను ఒక సామాన్య రైతు కుటుంబం, వరంగల్ పక్కనే వర్ధన్నపేట నియోజకవర్గంలో వంగపహాడ్ అనే ఊరుంటుంది. ఆ ఊర్లో ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన మొదటి తరం నాయకుడు తమ్ముడు రాకేష్ రెడ్డి, మీలో ఒకడు.